సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని మాదాపూర్ డివిజన్ పరిధిలో గల సిఆర్ foundition లో స్వయం ఉపాధి శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలకు ముత్యాల ముగ్గుల పోటీలు friends welfare association, Komirisetti foundation సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు.
ప్రతి కాలనీకి ప్రథమ, ద్వితీయ, తృతీయ 5 కన్సోలేషన్ ప్రోత్సాహక బహుమతులు అందజేస్తున్నామని Komirisetti foundation chairman Komirisetti Saibaba friends welfare association convener Tadiboina Ramaswamy Yadav అన్నారు. ఈ సందర్భంగా విజేతలకు బహుమతులు అందజేసిన తరువాత సాయిబాబా మరియు రామస్వామి యాదవ్లు మాట్లాడుతూ ఆరోగ్యాన్ని, పారిశుద్ధ్యాన్ని, విజ్ఞానాన్ని మేళవించే సనాతన సాంప్రదాయమే ఇంటి ముందు ముగ్గులు వేయటమని అన్నారు. ఈ ముగ్గులు అనేక రకాలు. ప్రతిరోజు ఇంటి పరిసరాలను పరిశుభ్రపరిచి గోమయంతో కల్లాపు చల్లి బియ్యం పిండితో రకరకాల రంగవల్లులను కళాత్మకంగా మహిళలు తీర్చిదిద్దుతారు. ముఖ్యంగా ధనుర్మాసంలో ఈ బియ్యపు పిండిని తినేందుకు చీమలు చేరి క్రిమి కీటకాలను లోపలికి రాకుండా కాపాడుతాయి.